ఏదో నా ఫింగర్ బౌల్ లానే చేయకుండా ఒక మంచి మళ్ళీ ఆ ఆకారంలో వేరే ఒక పుష్పాన్ని ంచుకోవాలి పూజా ద్రవ్యకం నమమి విగ్నేశ్వరా పాదా గౌరీ సుదాయ గణనాధ నమస్తే మహా గణపతియే నమః ధ్యాన పుష్పం నర్ప్యాని కర్చనంలో ఉండే పుష్పం మరి వారిని వీడిచి అవతారమే గొప్ప అవతారం నిత్యాన పాయిని దేనిం నిరవద్యం అని మనం కొలుస్తూ ఉంటాం అమ్మవారి ఎక్కడ రాముడు ఉంటే అక్కడ సీతమ్మనే ఉంటుంది అందుకని ఎక్కడ రాముడు కష్టపడిపోతాడో అని ముందే సీతమ్మ పుట్టిందట సీతమ్మ పుట్టిన తర్వాత రామచంద్రమూర్తి పుట్టినాడు మనకు పురాణం చెప్పినప్పటికీ ఆ శక్తి స్వరూపం కనుక అటువంటి రాముని నేను వివాహం చేసుకున్నాను ఈ రాముడితో నిరంతరము నేను కొనసాగి నా జీవితం గడవాలంటే నేనేం చేయాలి అని చెప్పేసి అనసూయాదేవిని అడిగిందట సీతమ్మ ఇంత పతివ్రత ధర్మాన్ని ఆచరిస్తున్నావు ఇంత పతివ్రత ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి నీకు ఏ దేవి యొక్క అనుగ్రహము కలిగింది అడిగిన దేవరు సాక్షాత్తు లక్ష్మీదేవి ఆ లక్ష్మీదేవి అడిగితే అనసూయాదేవి చెప్తుంది లలితా సహస్రనామంతో నీవు కనుక అర్చన చేస్తే అమ్మవారికి ఆ అర్చన ద్వారా ఇన్ను వీడి వెళ్ళేటువంటి అవకాశం రామచంద్రమూర్తికి దొరకదు నిన్ను రామచంద్రమూర్తిని విడిచేటువంటి ఒక సేవలు దొరకాలమ్మా ఏం జరుగుతుందంటే వంశం యొక్క అభివృద్ధి జరుగుతుంది ఎక్కడ ఉంది అందుకని అయోధ్యలో రావణాసురుని సంహారం జరిగిన తర్వాత రామచంద్రమూర్తి ఇక్కడికి వచ్చి పట్టాభిషేకం చేసుకున్న తర్వాత గర్భవతి అయినటువంటి కా సీతమ్మ తల్లి అడవిలోనికి వెళ్ళింది వెళ్ళిన తర్వాత లవకుషులు జన్మించిన మనం చెప్పడం లవకుశులని చెప్తాం కుషుడు పెద్దవాడు లవుడు చిన్నవాడు ఆ లవకుశులు జన్మించిన తర్వాత అశ్వమేధం యాగం అక్కడ రాముల వారు చేస్తున్నారు వాల్మీకి మహర్షి అడిగింది ఒక యజ్ఞం చేయాలి అంటే భార్య లేకుండా యజ్ఞం చేయరాదు అటువంటి రాముడు ఏకపత్ని వ్రతుడై మన అక్కడ అశ్వమేధ యాగం ఎట్లా చేస్తున్నాడు అంటే తనకు ఉండేటువంటి దివ్య శక్తి చేత అమ్మవారి యొక్క ఛాయారూపాన్ని అక్కడికి పంపితే రామచంద్రమూర్తి మూర్తిని చూపిస్తే పెట్టుకున్నది లేకుండా చేయట్లేదమ్మా అని చెప్పేసి ఆ మూర్తిని చూపించినాడు సంతోషపడింది ఆమెకు ఉండేటువంటి ఒక తిరగము కాస్త ఆ మూర్తికి అంటింది రాముడికి తెలిసింది వచ్చింది సీతమ్మ తల్లే ఇందులో ఉన్నది సీతమ్మ తల్లే అని భావన చేసి ఆ యజ్ఞాన్ని చేసి అశ్వాన్ని విడిచిపెట్టాడు విడిచిపెట్టిన తర్వాత వాల్మీకి మహర్షి కొంతకాలం పర్యాటనకు బయలుదేరితే కుషులకు లౌడికి ఆశ్రమం యొక్క బాధ్యత ఇస్తే ఆ బాధ్యతను సేవిస్తూ ఉంటే వీళ్లకు ఎలాంటి అపవాదము జరగకుండా ఉండాలి అంటే ఆ దేవి ఏ వ్రతం చెప్పిందో నేను చేస్తానని చెప్పి సీతామాత మళ్ళీ ఒకసారి వాల్మీకి ఆశ్రమంలో కుంకుమార్చన జరిపిస్తుంది కుంకుమార్చన జరిపించే కంటే కమలార్చన చేస్తే బాగుంటుందని అక్కడ ఉండేటువంటి ఆశ్రమవాసులు చెప్తే ఆంజనేయ స్వామి మరో రూపంలో కమలాలను తెచ్చి ఇస్తే ఒక్కొక్క కమలాన్ని సమర్పిస్తుంది సర్ సమర్పించినటువంటి సమయంలో ఎప్పుడు అవతారం అమ్మవారు చాలించాలి అనే సంకల్పం కలిగిందో ఆమె సంకల్పం ఒకటే నేను రాముడితో ఉండడం కన్నా నాకు రాముడితో ఉండడం ప్రధానం వీళ్ళిద్దరిని నా జన్మలో నేను కలపాలి అనుకునే సంకల్పం అక్కడ కాపాడాలి అనే సంకల్పం ఇక్కడ మనసులు చేయడం సాక్షాత్తు ఆంజనేయ స్వామి సీతమ్మకు చెప్పడం సీతమ్మ రావడం వాళ్ళిద్దరిని కలవడం అవతార సమాప్తి చేయడం ఇది అమ్మవారి యొక్క ఇచ్చే తల్లి ఎవరు అంటే జగన్మాత ఒక ఏం కోరినా కోరుకోకపోయినా ప్రతి క్షణం ప్రతి వ్యవస్థలో మన జీవిత గమనంలో అన్ని కోరుకుంటాం కానీ ఒక సుభాసి చివరికి ఒకటే ఎంతో కాలం నుంచి వాళ్ళ నాన్నగారు నేర్పినటువంటి విద్యను నేర్చుకుంటగలిగినాను ఈనాడు నేను ఆ జగన్మాత దగ్గరికి వెళ్ళట్లేదని చెప్పేసి మనసులో బాధపడ్డాడు బాధపడితే అమ్మవారు ఊరుకుంటున్న తన భక్తుల్ని తన దగ్గరికి ఎట్లా రాపించుకోవాలో ఆమెకు తెలిసినంత ఇంకా ఎవరికి తెలియదు అదే సమయానికి ఒక ఆయన వెళుతున్నాడు ఏమయ్యా ఏదో బాధపడుతూ ఉన్నట్టు నీ ముఖం కనిపిస్తుంది ఏం చేస్తావు నువ్వు అసలు ఎవరు నువ్వు అని అయ్యా నేను ఎవ్వరూ లేని వాడిని కేవలం దేవుడు తప్ప నాకు ఇంకెవడు లేదు అటువంటి దేవుణ్ణి మంది నన్ను ఈసించుకుంటే ఏదో ఇక్కడ ఒక పక్కన కూర్చున్నానయ్యా పక్క ఊర్లో ఉత్సవం జరుగుతుంది అని విన్నాను వెళ్ళాలని మనస్సు ఉంది కానీ శరీరంలో శక్తి లేదు సరేనయ్యా నేను అటే వెళ్తున్నాను అన్నాడు ఆయన బండి ఎక్కించుకున్నాడు వెళ్ళినాడు అక్కడి పందిర్లను చూసి చేయలేకపోతున్నానని మనసులో బాగా బాధపడ్డాడు బాధపడి కళ్ళ పడి నీళ్లు కారుతూ ఉంటే ఆయన ఒక పక్కకు పిలిస్తే ఇప్పుడు మనకు వాళ్ళంతట వాళ్ళు కాళ్ళు కార్యకర్తలుగా వచ్చి విస్తరాకులు ఎట్లాగైతే తీసుకున్నారో ఆయనను కూడా ఒక కార్యకర్తగా నిర్వహించినారు ఆ జాతరలో నిర్వహిస్తే ఆయనకు తోచిన పదేలో చేస్తున్నాడు ఒకరోజు వెళ్ళిన వెళ్ళిన తర్వాత ఓ పక్కన కూర్చొని ఆయనకు వచ్చిన స్తోత్రాలు ఏవో వస్తున్నాడు తీసుకుంటున్నాడు వేస్తున్నాడు కాదని గడవాలి ఉదయం తలతో తీసుకుంటూ కూర్చుంటుంటే ఒక సమయంలో నిద్ర వచ్చింది ఆయన నిద్ర వస్తే అనుకుంటే చోరీ లేదని నిద్రలో ఉన్నాడు చివరి క్షణంలో తెలివయ్యేసరికి అమ్మ మాయమైపోయింది కానీ ఆ స్పర్శ మాత్రం చెప్తున్నాడు వీడు నన్ను చూడకుండా మీరు తాళం వేసినారు ఆయురారోగ్య భాగ్యాలు కలిగి వాటితో పాటు ధర్మ మార్గం వైపు మనందరినీ నడవాలని అమ్మవారిని ప్రార్థన చేస్తూ అందరి పక్షాన్ని ఇక్కడ మంగళహారతి ఇస్తారు హారతి అందరూ కలిసి మనందరం విన్నాం ఎందుకంటే అన్ని వస్తువులు మేమే ఇద్దాం అనుకున్నాం కానీ మేము ఏం గంధం కుమారి పటవాస ద్రవ్యం సమర్పయామి పుష్పైః పూజయామి పూలలేన ఆక్షదల్ మాజలో గం గణపతయే నమః ఓం సుముఖాయ నమః ఓం ఏకదంతాయ బచ్చాయకడ అరవతిని చూసిట మాని చూసిట భావన చేసుకొని ధూపమాధ్రామయామి తాంబూలం సమర్పదామి ఒక సమర్పించాలి మంగళ మంగళనీరాజన దీపం అందరి పక్షాన్ని ఇక్కడ వినాయకుడికి ఆరదిస్తారు నమస్కారాన్ని మంగళం మంగళం సురమాలితో పాస ప్రియ రూప సుందర మంగళం శ్రీగజాన మంగళం సద్భోగ మంగళం చూపిస్తారు నమస్కారం మంద్రపుష్పం హారతి కళ్ళ కద్దుకున్నాగా ఒక చుక్క నీళ్ళతో తథే మక్రతుందదే ధీమహి తండో దండి ప్రచోదయాహాద్ మహా గణపతియ నమః గణపతి యోగ పాదారదకః ఆ పుష్ప మంత్ర పుష్పం దర్పజాని ఆత్మ ప్రదక్షరణామి సథగలహిని మంత్ర హీనం ప్రియ హీనం యత్ పూజితం అనేన పూజనేన ంగే సర్వాక్షాత్ కైలాసశంకరుడు అవతరించిన ఈ భూలోకంలో తాను కైలాసానికి వెళ్ళి వారందరూ సుహాసి అర్చన ప్రీత అని నామం చెప్పినట్టుగా అందరు సుహాసినుల చేత చూస్తున్న వారికి ఇంత సమయం ఇచ్చి కార్యక్రమాన్ని మనందరికీ చూపుతున్న వారికి అమ్మవారి యొక్క పరిపూర్ణ ఇక్కడ ఏ అర్చన చేసినా సాక్షాత్తు అందులో లక్ష్మీ అమ్మవారు ఉందని మనం ఆరాధన చేస్తాం లక్ష్మీ సాక్షాత్తు శివశక్త్యాలతో చెప్పుకున్నట్టుగా అమ్మవారు అయ్యగారు ఇద్దరు కలిసి కూర్చున్నట్టుగా భావన చేసి నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం paraspara shishtam avardhaabhyam magendra kanyaa bhujakeetanaabhyam namo namashyantavirabha brahas tasma anandavavo ni sikshaya jimbaha vastram itti moodu chukku chuttukundam mandaru aa moodu chukkallo muttaamadi varsha సువాసిని ఎట్లాదైతే కళ్ళకు పెట్టుకునేటువంటి అంజలం అంటే కాట్పజావి సుగంధ చెక్కల ద్వారా దాన్ని తైలం పడితే ఎటువంటి పరిమళం వస్తుందో అటువంటి పరిమళం అబ్బవారికి రాస్తున్నట్టుగా భావన చేసి కుంకుమనే సమర్పించారు పుష్ప అక్షరాని సమర్భజామి ధూపం ధావజామి అంటాయి పక్ష ఆ ధూపాన్ని చుడిస్తారు నమస్కారం చేయండి ఆ ధూపం ఎట్లా ఉండాలి మనం నేన చెబుతున్నాను A buba mektaum tun neranke buklenae pumaselut hawane kare buba ma krapa yami dipong sandarisa yami ma naloong leyak nia na chikarklani koreginci nia na nge pasaleng semani dipa om kalmashek nia yama ha om karna ngorita sandara yengama ha om karna mabana wasa yengama ha om karna mabana wasa yengama ha om karna mabu smokri la yengama ha om karna fangitia yengama ha ॐ कं दर्पजनकापाङ्गवीक्षणायै नमः ॐ कर्पूरकोटि कर्पूरवीमः ॐ एकभक्तिमरक्षितायै नमः ॐ एकाग्रचित्तनिर्यातायै नमः ॐ एषणाभिताद्धुतायै नमः ॐ एलास् ॐ एकाकभक्तसाम्राज्यप्रदायै नमः ॐ एकान्तपूजाय नमः ॐ ईश्वर्यै नमः ॐ ईप्सितार्थप्रदायिन्ये नमः

我安起。Oh, తర్వాత మా పేర్లు నమోదు చేయించుకుంటే ఒక నిమిషం మాట్లాడటం ఒకటే నిమిషాలు లేదు పూర్ణాహుతి అనంతరం ప్రసాదం ఇస్తారు విషయాన్ని గమనించండి జై భవాని

വാരി ഓം നമഃ ശിവനെന്തി സീ രാജാഹിഷ് Uh, yeah, uh... అష్టలక్ష్మి అష్టలక్ష్మి శిలరా చక్రవాణిని శ్రీ కమోక్రవాణి ప్రణదు పరమేశ్వరి రాజ రాజేశ్వరి ప్రణదు పరమేశ్వరి 한두고 마은게 కలిగిన దాని అని చెప్పి చెప్తూ నీవు ఇయ్యాలనుకుంటే ఇప్పుడే మనం చెప్పుకున్నాం ఏడు అడుగుతే అది ఇవ్వగలుగుతుంది జగన్మాత అటువంటి తల్లివే నీవు మరి గోర్లను కూడా పోల్చడం ఎందుకు గోలుస్తున్నారంటే నారాయణ దశాకృతి ఒకనాడు నారాయణ మూర్తికి నీవిచ్చిన గోర్ల నుంచి వచ్చిన అవతారాలే పది అవే మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన రామ బలరామ శ్రీరామ కృష్ణ కలి ఈ పది అవతారాలు నీ గోర్లను చుద్భవించిన శక్తుల ద్వారానే నారాయణమూర్తికి అంత శక్తి కలిగింది కనుక అటువంటి గోర్లు ధరించినటువంటి ఒక నీకు కరాంగులిన గోత్పన్న నారాయణ దశాత్కృతి అవి నారాయణమూర్తికి ఇచ్చినటువంటి ఒక శక్తులు అటువంటి అద్భుతమైన దానివి ఆ గోర్లను చూస్తూ నమస్కరిస్తున్నానని ప్రార్థన చేసినాడు అమ్మవారిని తర్వాత వచ్చేటువంటి శ్లోకాలు కొన్ని ఉంటాయి ఇది పారాయణం మట్టుకే మనం చేసుకోవచ్చు వాటి గురించి వివరణ చేసే సభాముఖంగా వివరణ చేసేటువంటి అధికారం అమ్మవారి పక్షాన మనకి ఎవరికి లేదు కనుక ఆ శ్లోకాలను మనం చదువుకుందాం సమం దేవి స్కందద్విభవదన పీతస్తన యుగం కవే కవేరం నక్కేదం హరతు సతతం ముఖం यदा लोक्या शङ्का हृदयो हा स जनकः स्वकुम्बौ हे रम्भ परिभृषति हस्तेन झटिति इदोक श्लोकः रेण्डवरि अमूते अमृतरसमाणिक्य कुतुपौ न सन्देहस्पन्दो न गपति पताके मनसिनः అంటే కుమారస్వామి కుమారస్వామి యొక్క వదనాన్ని చెప్తూ త్రివరదన అంటే వినాయకుడు వదన అంటే కుమారస్వామి మరి కుమారస్వామి మరియు వినాయకుడు వీళ్ళు ఎప్పుడు కూడా అమ్మవారి దగ్గర చిన్న పిల్లలుగానే ఉంటారు అనగానే మనకు అనుమానం కలుగుతుంది ఇప్పుడే పూజ చేసుకున్న మహిళలు మీరే చెప్పినారు సిద్ధి బుద్ధి వీళ్ళకున్నారు వల్లి దేవసేన వాళ్లకున్నారు వివాహం ఎట్లా జరిగింది వీళ్ళు బ్రహ్మచారులు ఎట్లా వీళ్ళు పిల్లలు ఎట్లా అని ఒక ప్రశ్న కానీ ఇదే సిద్ధి బుద్ధి శక్తిని ప్రసాదించింది ఈ అమ్మవారి ఒక సందర్భంలో ఇదే వల్లి సేన దేవసేన శక్తులను ప్రసాదించింది ఇదే అమ్మవారు ఒక శక్తి రూపంలో అయినా జగన్మాత దగ్గర మట్టికి వీళ్ళిద్దరు కూడా ఎప్పుడు బాలురుగానే ఉంటారు అంటే వాళ్ళ మనసులో కామ వికారాలు ఏవి లేకుండా ఎవరిని చూసినా తల్లి అనేటువంటి పారిపోకపోయినా తన చేతి స్పర్శ చూపి అమృత రసం పారింది ఒక పర్వతం పైన తపస్సు చేస్తూ కూర్చుంటారు తపస్సు చేస్తూ కూర్చుంటే పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కలిసి విహారం చేస్తుంటే ఈయనను చూసినారు చూసి